నమ్మడు. విచిత్రం ఏంటి అంటే మనుషులు నమ్మదగిన వారు, కానీ దేవుడు నమ్మదగిన వాడు. మనిషి మాట ఇచ్చి దాన్ని తప్పుతూ ఉంటాడు, కానీ దేవుడు ఆయన మాట ఆకాశం భూమి గతించిపోయినా గతించనటువంటి మాటని నమ్మలేకుండా మనిషి తిరుగులాడుతూ ఉంటాడు. కాబట్టేగా ఇక్కడ చాలామంది మీలో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, చాలా చాలా పరిస్థితుల్లో ఉన్నటువంటి వారే ఇక్కడ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ నాతో సహా ఏదో ఒక సమస్య, ఏదో ఒక వేదన, ఏదో ఒక పరిస్థితి నిన్ను నన్ను ఇబ్బంది పెడతానే ఉంది. అలాంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఒంటరిగా వెళ్తూ ఉన్నా, ఏంటి జీవితం, ఇన్ని ప్రార్థనలు చేస్తూ ఉన్నానే, ఇంతగా దేవుణ్ణి నమ్ముకున్నానే, ఇంతగా దేవుని మీద ఆధారపడ్డానే, ఏముంది నా జీవితంలో, ఏ మేలు జరిగింది, ఒంటరి ప్రయాణం అయిపోయిందే, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు, ఎందుకని దేవుడు నా ప్రార్థనలు ఆలకించట్లేదా, దేవుడు నాకు తోడుగా లేడు కదా, అందుకేగా ఈ కష్టాలు, ఈ ఇరుకులు, ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు అని చీకటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ వెలుగే రాదు అనుకుంటూ ఉంటాం కదా, వెలుగే లేదు అన్నట్లు మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ దేవుని బిడ్డ, నువ్వు చీకటిలో ఉన్నంత మాత్రాన వెలుగు లేదని అర్థం. గడిచిన వారాల్లో విపరీతమైన తుఫాన్లు ఇవంతా వచ్చేసరికి పగలు కూడా మబ్బు మబ్బుగా అయిపోయి చీకటిగా నల్లని మేఘాలు పట్టేయడం వల్ల చీకటిగా అయిపోయినప్పుడు, ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అనవసరం వెలుగు ఏం లేదు అన్నట్లు అనిపించిందా? నిజంగా వెలుగు లేదా అప్పుడు? ఉంది. అంటే నీ కంటికి కనిపించినంత మాత్రాన, మేఘాలు మబ్బులు కారు పరిస్థితులు అడ్డంగా ఉంచినంత మాత్రాన వెలుగు లేదని కాదు, అవునా కాదా? వెలుగు ఉంది. అలాగే నీ ఇరుకైన పరిస్థితుల్లో నువ్వు ఒంటరిగా నడుస్తున్నంత మాత్రాన, నీ ఇబ్బందికర పరిస్థితుల్లో నువ్వు ప్రయాణం చేస్తున్నంత మాత్రాన, నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతున్నంత మాత్రాన దేవుడు లేడు అని కాదు. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అర్థమైందా? దేవుడు లేడు అని కాదు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చూద్దాం.
లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతమైన దేవ, మీకే వందనాలు. మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకే వందనాలు. ఈ ఉదయకాల సమయమున అయ్యా, ఇదిగో మీ బిడలమైన మేమందరము కూడా ఈ రీతిగా చేరి మీ వాక్యమును ధ్యానం చేయుచుండగా ఏ హృదయం ఏంటో నీకు తెలుసు, ఏ కన్నీరు వారిని కమ్మేసిందో కూడా నీకు తెలుసు, ఏ మాటల వలన వారి హృదయాలను తేలిక చెయ్యాలో కూడా నీకు తెలుసు. నువ్వు మాట్లాడే దేవుడవు కనుక చేరిన ప్రతి ఒక్కరితో నన్ను మరుగు చేసి నీవే మాట్లాడుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బ్రతిమిలాడి వేడుకొంచున్న పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరు వ్యక్తులు ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. ఒక మార్గంలో వెళ్తా ఉన్నారు. ఎంతో బాధగా ఉంది, వేదనగా ఉంది, గుండెల నిండా భారంతో ఉన్నారు. ఏడు ఏడుపు వస్తుంది కానీ ఆ దుఃఖాన్ని ఎలా తెలపాలో కూడా అర్థం కాని స్థితిలో, అంటే అంత మునిగిపోయి ఉన్నారు ఆ దుఃఖంలో. వారి ఆశలన్నీ చెల్లాచెదురైపోయాయి, వారు కట్టుకున్న కోటలన్నీ కూడా కూలిపోయినటువంటి పరిస్థితి, వారు అనుకున్న రీతిగా వారి జీవితం ఏం లేదు. దాంతో ఎంతో బెంగ బాధతో అడుగులు వేస్తూ వెళ్తా ఉన్నారు. కరెక్ట్గా ఆ సమయంలో వారిద్దరిని కలిసి ఇంకొక ఆయన ఆ మార్గంలోనే చేరి, ఏంటయ్యా ఏంటి మాట్లాడుకుంటా ఉన్నారు, ఏంటి అంత దిగాలుగా ఉన్నారు, అంత బెంగగా ఉన్నారు, అంత వేదనతో ఉన్నారు, ఏంటి విషయం అని చెప్పి అడిగేసరికి వెంటనే ఆ వ్యక్తుల్లో ఒక వ్యక్తి అంటా ఉన్నాడు, ఏమయ్యా నువ్వు ఈ యెరూషలేములో లేవా, ఈ చుట్టుప్రక్కల లేవా, నువ్వు నీ ఒక్కడికే తెలియదా ఏంటి విచిత్రం, గడిచిన మూడు రోజుల్లో జరిగినటువంటి విపరీతమైన సంఘటనలు, భయంకరమైన విషయాలు నీకు తెలియకుండా ఉన్నాయా, భలే ఆశ్చర్యంగా ఉందా నీకు తెలియదు అంటున్నావు అని చెప్పి అని మొదలుపెట్టాడు. ఏం జరిగింది గడిచిన మూడు రోజుల్లో అని. ఏం జరిగింది గడిచిన మూడు రోజుల్లో అంటే, మేము నిజంగా తండ్రి అయిన దేవుడే ఒక అద్భుతమైన ప్రవక్తగా, ఒక మెస్సియా అనే ఆయన్ని ఇశ్రాయేలు విమోచింపబోవే విమోచింప చేసే వ్యక్తిగా ఉన్నాడు అనే రీతిగా పంపించాడు అని ప్రజల్లో దేవునిలో ఎంతో అద్భుతమైనటువంటి పేరుగాంచిన వ్యక్తిగా ఉన్నాడు అని మేము ఎవరినైతే అనుకున్నామో ఆయన్ని ఈ మత పెద్దలందరూ కలిసి సిలువ వేసేశారు. అంతేకాదు, ఇదిగో నిన్నటి దినాన్న కొందరు స్త్రీలు వెళ్ళి ఆయన లేచాడు అని చెప్పి ఒక కబుర్ను తీసుకొచ్చి మాకింకా ఆశ్చర్యాన్ని కలిగించారు. మాకు ఏమీ అర్థం అవ్వని స్థితిలో మేము ఉన్నాము అని ఏడ్చుకుంటా చెప్తా ఉన్నారంట. ఆ మూడో వ్యక్తితో ఏడుస్తా ఉన్నారు. ఏమయ్యింది, జీవితం ఏమీ లేదు, అంతా మేము అనుకున్నవన్నీ కూడా అంతా అయిపోయినాయి, మొత్తం మేము అనుకున్నట్లు పరిస్థితులు లేవు అన్నట్లు ఏడుస్తా చెబుతా ఉన్నారు. నిజమే కదా, చాలాసార్లు మన బాధలు, మన కన్నీరు, మన వేదనలో దేవుడు లేడు అన్నట్లు చూపిస్తూ ఉంటాయి కదా. ఆ మూడో వ్యక్తి ఎవరో వాళ్ళకి గమనించలేకపోయారు. ఆ మూడో వ్యక్తి ఎవరో వారి కన్నులకు కనపడలేదు. చాలాసార్లు మన కన్నుల కన్నీరు దేవుడు లేడు అన్నట్లే కనిపింపజేస్తూ ఉంటుంది, అనిపింపజేస్తూ ఉంటుంది. అందుకనే ఇదిగో మా జీవితం ఇలా అయిపోయింది, మా బ్రతుకు ఇలా అయిపోయింది, మేము ఇలా అయిపోయాం, ఇన్ని కష్టాలండి, ఇన్ని శ్రమలండి, ప్రార్థనలు మాత్రం ఏం చేస్తూ ఉన్నాయి అన్నట్లు అనిపించే రీతిగా దుఃఖముఖులంగా మనం నిలబడుతూ ఉంటాం చాలాసార్లు. ఇక్కడ వీళ్ళది కూడా అదే పరిస్థితి. వాళ్ళిద్దరూ యేసుక్రీస్తు వారి శిష్యులే, ప్రయాణమై వెళ్తూ ఉన్నారు వారిద్దరూ కూడా. వారిని మార్గ మధ్యలో కలుసుకున్నది యేసయ్యే, కానీ వారికి యేసుక్రీస్తు అని తెలియట్లేదంట. తెలియకుండానే మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, దేవుడు కనబడ్డు మన బాధలు, మన చీకటి పరిస్థితుల్లో, ఇరుకైన పరిస్థితుల్లో, మన వేదన భరితమైన పరిస్థితులు. ప్రియ దేవుని బిడ్డ, నీకు కనబడట్లేదేమో కదా, నువ్వు కూడా అనుకుంటున్నావు కదా, ఈ ప్రార్థనలన్నీ ఏమైపోతున్నాయండి, నేను ఇంతగా నేను దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటున్నానుగా, ఆ పక్క ఆవిడ అసలు చర్చికే రాదు, వాళ్ళ జీవితం బాగుంది, వాళ్ళు అసలు దేవుణ్ణి నమ్ముకోరు, వాళ్ళు చాలా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా పరిస్థితి ఎందుకు ఇంత దీనంగా ఉంది, నేను మాత్రమే ఏ దుఃఖముఖులుగా నిలబడే స్థితిలే చాలా క్రైస్తవ జీవితాలకు, క్రీస్తుని నమ్మాము అని చెప్పుకునే జీవితాలు.
భరోసా ఉండదు, నమ్మకం ఉండదు. ఇన్ని ప్రార్థనలు చేస్తున్నాను, దేవుడు వింటున్నాడా? ఆవిడ మాత్రం సాక్ష్యాల మీద సాక్ష్యాలు చెప్పేస్తుంది, నేను మాత్రం ఏ ఇలా ఉన్నాను అనే ప్రశ్నార్థకమైనటువంటి సందర్భాలు ఎన్నో కదా విశ్వాసుల జీవితాల్లో. నేను బయట వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. ఇక్కడ వీళ్ళకు కూడా అదే, ఇన్ని ఆశలు పెట్టుకుని ఇంతగా మేము ఉంటే ఏంటి దేవుడు, ఏంటి మా ఆశలన్నిటినీ కూడా ఇలా చేశాడు అన్నట్లు. మేము వంద సార్లు బైబిల్ చదువుంటామేమో, మేము ఇంతగా ప్రార్థన చేసి ఉంటామేమో, ఇంతగా దేవుణ్ణి నమ్ముంటామేమో అన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. ఈ బాధలకి సంబంధించి ఏ వ్యక్తులైతే నిరుత్సాహంతో బెంగగా మాట్లాడతారో ఆ వ్యక్తుల్ని మేము అడుగుతూ ఉంటే, లేకపోతే ఆ వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటే, నేను ఎంత భక్తిగా ఉంటానో తెలుసండి. చెప్తారు కదా, ఒక లిస్టు చదువుతారు. పొద్దున్న ఒక ప్రార్థన చేస్తా, సాయంత్రం ఒక ప్రార్థన చేస్తా, బైబిల్ రెండు పూట్లా చదువుతా, మొత్తం ఇరవై సార్లు కంప్లీట్ చేసి ఉంటాను ఇప్పటికీ అన్నట్లు చాలా సందర్భాలు చెబుతూ ఉంటారు వారి భక్తి జీవితం గురించి. ఇలా చెబుతూ ఉంటే వాళ్ళు ఏడ్చుకుంటూ నిలబడి యేసుక్రీస్తు వారితో చెబుతూ ఉంటే ఆ యేసుక్రీస్తు వారు ఏమన్నారో తెలుసా? బుద్ధుందా? చూడండి ఏమన్నారో చూద్దాం, చూడండి. ముప్పై సారీ ఇరవై ఐదో వచనం.
అందుకాయన, అవివేకులారా,
అందుకు ఆయన, అవివేకులారా, బుద్ధుందా మీకు? మీకు వివేకం ఉందా? మీకు జ్ఞానం ఉందా? మీకు అసలు అర్థమైందా? బుద్ధుందా?
ప్రవక్ ప్రవక్తలు చెప్పిన
అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలను నమ్మని మందమతులారా.
నమ్మని మందమతులారా,
బుర్ర ఏమైంది? ఆ షార్ప్నెస్ ఏమైంది? అంత బుద్ధిహీనంగా ఎలా ఉన్నారు మీరు? ఏమంటున్నాడండి? బుద్ధుందా మీకు అని. ఈ దేవుని బిడ్డ ఈరోజు నిన్ను కూడా యేసయ్య అదే అడుగుతున్నాడు, బుద్ధుందా? కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, వేదనలు, అయ్యో దేవుడు వినట్లేదు అంటున్నావు చూసావు, నీకు బుద్ధుందా అసలా? మాట ఎంత కఠినంగా ఉందో కదా అంటున్నాడు. నీకు బుద్ధుందా? నీకు అర్థం అవ్వట్లేదా? ఎందుకు వాళ్ళను బుద్ధుందా అని అడిగాడో తెలుసా? మూడున్నర సంవత్సరాలు నాతో పాటు ఉన్నారు, మూడున్నర సంవత్సరాలు నేను చేసిన అద్భుతాలు మీకు తెలుసు, మూడున్నర సంవత్సరాలు నేను చెప్పిన ఉపమానాలు మీకు తెలుసు, మూడున్నర సంవత్సరాలు నేను ఎలా జీవించానో మీకు తెలుసు, ఏ ఏ రీతిగా వాక్యాన్ని వివరించానో కూడా మీరు విన్నటువంటి వారే. అలాంటిది మీకు బుద్ధి లేదా? ఏం చేశారయ్యా ఈ మూడున్నర సంవత్సరాలు నాతో పాటు తిరిగి?
మిమ్మల్ని ఎందుకు బుద్ధుందా అని అడుగుతున్నాడో తెలుసా? ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు చర్చికి రావడం మొదలుపెట్టి? ఎన్ని సంవత్సరాలు అయిందండి దేవుణ్ణి నమ్ముకోవడం మొదలుపెట్టి? ఇరవై సంవత్సరాలా? ఎన్ని సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతున్నారు? ఎన్నిసార్లు బైబిల్ పూర్తి చేసి ఉంటారు మీరు? ఒక ఐదారు సార్ల గొప్పగా చెప్తారుగా, ఐదారు సార్లు మేము కంప్లీట్ చేసాం, పది సార్లు కంప్లీట్ చేసేసాం. నేనా బాప్తీసం తీసుకునే ఇరవై సంవత్సరాలు తెలుసా, నా అనుభవం ఎంతో తెలుసా, నేను ఎన్ని చేశాను తెలుసా అంటూ ఉంటారుగా. కానీ ఇలాంటి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎంత గొప్ప సేవకులు, ఎంత గొప్ప విశ్వాసులు, ఇంత గొప్ప భక్తిని కనపరుస్తున్నాం అనుకునేవారు కూడా కుదేలైపోయి కూలిపోయే పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు కదా. అలాంటి వారితో అంటున్నాడు, బుద్ధుందా? ఎంతకాలం నుంచి బైబిల్ చదువుతున్నావు? బుద్ధుందా? ఎంతకాలం నుండి చర్చ్కి వస్తున్నావు? ఎన్ని ఆదివారాలు నువ్వు వాక్యాన్ని వింటా ఉన్నావు? ఎన్ని గంటలు నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతా ఉన్నావు? నీకు బుద్ధుందా? వాళ్ళని అదే అడిగాడు, బుద్ధుందా నీకు అని చెప్పని అని అంటూ ఆయన మొదలు పెడతా ఉన్నాడు. ఏమని మొదలు పెట్టాడు?
క్రీస్తు ఇలాగు శ్రమపడి
క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావం వారికి తెలిపెను.
తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తెలిపెను.
బుద్ధుందా అని అడిగి, ఏమయ్యా నాతో పాటు మూడున్నర సంవత్సరాలు తిరిగి నాతో పాటు వాక్య అవగాహన కలిగిన రీతిగా ఉన్నామని చెప్పి ఈ రోజున మీరు పరిస్థితులు మీరు అనుకున్నట్లు లేకపోయేసరికి మీరు ఎంత దిగాలు పడిపోతున్నారే, ఎంత దుఃఖం వచ్చేస్తుందే మీకు అని చెప్పి ఆయన ఏం మొదలు పెట్టారంట?
లేఖన
లేఖనముల ఏమని ఏమని చెప్పండి? లేఖనముల వచనముల.
భావము వారికి తెలిపెను.
నువ్వేం చదువుతున్నావు ఎప్పటి వరకు? ఇరవై సంవత్సరాల నుంచి చదువుతున్నావుగా, ఐదు ఐదు సార్లు బైబిల్ పూర్తి చేసావుగా, లేకపోతే కొన్ని సంవత్సరాల నుండి ప్రతి ఆదివారం వచ్చేసి గంటలు గంటలు చర్చిలో గడుపుతున్నావుగా, ఇప్పటి వరకు నీకు తెలిసింది ఏంటి? వచనాల వాక్యం మాత్రమే, రాసిన వచనాలు మాత్రమే తెలిసినాయి, వాటి భావం తెలియలా. అక్కడ వాళ్ళకు కూడా మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తుతో పాటు నడుస్తా ఉన్నా వాటి భావాన్ని అర్థం చేసుకోవాలా. కానీ యేసుక్రీస్తు వారు భావాన్ని తెలియజేస్తా ఉన్నారు. దేనిని తెలియజేస్తున్నారండి? భావాన్ని తెలియజేస్తున్నారు. నువ్వు ఏడుపుతో, బాధతో, బెంగతో, వేదనతో ఉంటే గుర్తుంచుకో, దేవుడు నిన్ను విడిచిపెట్టట్లేదు. ఆమేన్. దేవుడు నిన్ను విడిచిపెట్టట్లా, నీ దగ్గరకు కూడా వస్తున్నాడు. అర్థమైందా? ఎలాగా? వాక్య భావాన్ని నీకు వివరిస్తూ, నీకు తెలియచేస్తూ నీ దగ్గరకు కూడా వస్తున్నాడు. అక్కడ వాళ్ళ దగ్గర కూడా అదే వెళ్ళి ఆ వాక్యాల వచనాల భావాన్ని వివరణ ఇస్తూ ఉన్నారంట.
ఎన్నిసార్లు బైబిల్ చదివావు, ఎన్ని ప్రార్థనలు చేస్తున్నావు, ఎన్ని వాక్యాలు లేకపోతే ఎన్ని సందేశాలు విన్నావు అన్నది మ్యాటర్ కాదు. అర్థమైందా? భావాన్ని ఎంతగా అర్థం చేసుకుని నీ గుండెల్లోకి తీసుకున్నావు అది మ్యాటర్. ఈ రోజున వచనాలు చదివే వాళ్ళే ఎక్కువ, భావాన్ని ఎవరు తీసుకోరు. కాబట్టే ఏమంటారు అంటే కష్టాలు రాగానే, ఇరుకులు రాగానే, ఇబ్బందులు రాగానే, ఏంటి ప్రభా నువ్వు రెండంతల ఆశీర్వాదం ఇస్తానన్నావు, మా అవమానానికి ప్రతిగా రెట్టింపు దీవెన ఇస్తానని చెప్పావు, మమ్మల్ని స్వస్థపరుస్తానని చెప్పావు, మాకు నీ దెబ్బల వలన స్వస్థత వస్తుందని చెప్పావు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ అబద్ధ అబద్ధాలా? నా రోగం అలాగే ఉంది, మా బాధలు అలాగే ఉన్నాయి, మా శ్రమలు అలాగే ఉన్నాయి, మా అప్పులు అలాగే ఉన్నాయి, మా పరిస్థితులన్నీ ఇలాగే ఉన్నాయి, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలా బైబిల్లో రాసినవన్నీ అన్నట్లు ప్రార్థనలు కూడా చేస్తారు చక్కగా. ఈ మాటలన్నిటినీ అదేంటి ప్రభా నువ్వు ఎలాగన్నావు అలాగన్నావు అన్నట్లు చేసేవాళ్ళు లేరా, అనేవాళ్ళు లేరా, ఏంటండి వాగ్దానాలన్నీ ఏమైపోయాయి అన్నట్లు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు వచనాలు తప్పుగా చదివావు, అదే చెప్తా ఉన్నాడు దేవుడు. అర్థమైందా? నువ్వు వచనాలు కేవలం ఆ వాక్యాన్ని మాత్రమే చదివావు, దాని భావాన్ని అర్థం చేసుకోలేకపోయావు. ఇక్కడ ఈ శిష్యులు కూడా యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఉపమానాలు కానీ లేకపోతే ఆ మాటలు కానీ ఆయన చెప్పినటువంటివి ఏవి కూడా జస్ట్ ఆ వాక్యాలు మాత్రమే వారికి తెలుసు, వారికి తెలుసు వాటి భావం వారు అనుకోలే. ఎందుకంటే అందుకనే వాళ్ళు అంటారు, ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఆయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. చూడండి ఇక్కడే ఉంటది ఇరవై ఒకటిలో, ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి.
ఇశ్రాయేలును
ఎంత ఆశలు పెట్టుకున్నామండి, ఎంతగా ఆయన మీదే నమ్మకం పెట్టుకున్నామండి, ఇశ్రాయేలు విడిపించేవాడు ఆయనే అనుకున్నాం. తీరా చూస్తే ఆయన చచ్చిపోయాడండి, ఆయన చచ్చిపోయాడు, మా ఆశలన్నీ చచ్చిపోయినాయి, నిరీక్షణ లేదు ఇంక మాకు ఏముంది. ఇంతగా నమ్మితే నువ్వు కూడా చాలా పరిస్థితుల్లో ఇలాగే అనుకుంటూ ఉంటావుగా, అయిపోయినాయి, ఇంకా ఏం లేదు, జీవితం అంతా అయిపోయింది. దేవుని మీదే ఆశ పెట్టుకున్నా, ఎంత నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటే అవన్నీ కూడా పేక మేడల్లా కూలిపోయిన పరిస్థితులు. ఇక్కడ వీళ్ళు కూడా ఇశ్రాయేలు విమోచించేవాడు ఆయన అని నిరీక్షించాం, కానీ నీరు గారిపోయిన పరిస్థితులు మా ఆశలు అని. పాపం వీళ్ళు ఏమనుకున్నారంటే ఇశ్రాయేలు విమోచించేవాడు అంటే వీళ్ళు అనుకున్నారు, పాపం రోమా సామ్రాజ్యంలో ఉంది వారి దేశం, అర్థమైందా? వారిని రోమా సామ్రాజ్యం నరక యాతన పెట్టేస్తా ఉంది. వారు అనుకున్నారు ఇశ్రాయేల్ని విమోచింపబోవాడు ఈయనే అని. ఎందుకు అనుకున్నారంటే, ఈ మెస్సియా వస్తే, ఈయన గనుక వస్తే వారికి ఆ బానిసత్వపు పరిస్థితుల నుండి విడుదల వస్తది, విమోచన వస్తది, మేము స్వాతంత్ర దేశంగా ప్రకటన చేసుకోవచ్చు, మాకు మేము పరిపాలన చేయొచ్చు, మాకు ఇంకా శ్రమ ఉండదు, మాకు ఇరుకు ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు, ఇంకా మేమే స్వతంత్ర రాజ్యముగా మేము ప్రపంచంలో ఉంటాము అనుకున్నారు. అందుకనే ఆయనే అనుకున్నాం. కానీ తీరా చూస్తే చచ్చిపోయాడు ఆయన సిలువలో మూడు రోజుల క్రితం. చాలాసార్లు మనం కూడా వాక్యాన్ని ఎలా అర్థం చేసుకుంటాము అంటే భౌతికమైన పరిస్థితుల్లో మాత్రమే ఆలోచన చేస్తాం, అంటే తాత్కాలికమైన విడుదల కోసమే ఆలోచన చేస్తాం. కానీ దేవుడు నీకు నాకు ఇచ్చే విడుదల ఎలా ఉంటుందో తెలుసా? శాశ్వతమైన విడుదల. ఆమేన్. వారు అపార్థం చేసుకున్నారు. ఏంటి అంటే భౌతికంగా మహా అయితే ఆ రోమా సామ్రాజ్య శృంఖలాలలో ఉండేది ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, పోన్లే రెండు వందల సంవత్సరాలు తర్వాత విడుదల. ఒకవేళ భౌతికమైన విడుదలే అంటే ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు నువ్వు? వంద సంవత్సరాలు బ్రతుకుతావా? దేవుడి దయవల్ల మీరు బ్రతకాల వంద సంవత్సరాలు, ఓకే. తర్వాత ఉండంగా. కానీ దేవుడిచ్చే విడుదల ఏంటో తెలుసా? ఆయన విమోచన దేనికోసం తెలుసా? ఈ లోకానికి రావడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు ఎనభై, తొంభై, వంద సంవత్సరాలు ఈ బానిసత్వ బ్రతుకులు, ఈ అప్పులు, ఈ ఇరుకులు, ఈ అనారోగ్యం, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ విడుదల కోసం నువ్వు చూస్తే దేవుడు వచ్చింది ఎలాంటి విడుదల కోసం, ఎలా విమోచించడం కోసం, ఎలాంటి స్వస్థత నీకు ఇవ్వడం కోసము అంటే దీర్ఘకాలమైన, అంటే నీ బ్రతుకులో నా బ్రతుకులో వల్ల కాని ఆశీర్వాదాన్ని, దీవెనను ఆయన ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. కానీ నువ్వు అనుకుంటావు యేసుక్రీస్తుని నమ్ముకుంటే కష్టాలు పోతాయి అనుకుంటావు, యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఇబ్బందులు ఉండవు అనుకుంటావు, యేసుక్రీస్తుని నమ్ముకుంటే అసలు ఏ బాధలో ఉండవండి, అప్పులన్నీ తీరిపోతాయి, ఆయన కట్టేస్తాడు, బిల్డింగ్ మీద నుంచి ఒక కోటి రూపాయలు వేస్తాడు అనుకుంటావు. అదన్నీ జరగకపోయేసరికి ఏ దేవుడైతే ఏంటి, ఏ దేవుడు ఏమీ లేదు అంటావు. కానీ యేసుక్రీస్తు వచ్చింది నీ అప్పులు తీర్చడానికి, నీకు పిల్లల్ని ఇవ్వడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, ఉద్యోగాలు రావడానికి, పొలాలు పుట్ర కొనుక్కోవడానికి కాదు. నువ్వు గమనించవలసింది ఏంటి అంటే, అసలు దేవుడు నీకు నాకు ఆస్తి ఇవ్వడానికి అక్కడి నుండి పనుగట్టుకుని ఇక్కడికి రావాలా? తదాస్తు అంటే వచ్చేవా? చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా. తదాస్తు అంటే వచ్చేదా? పెద్ద నీకు ఆస్తిపాస్తులు, ఆ, మనకు ఐశ్వర్యాలు ఇవ్వడానికంట ఆయన పెద్ద మళ్ళీ పరలోకం నుండి దిగు రావాలంట, ఆ, వీటి కోసం. అందుకే బుద్ధి ఉందా మీకు అంటున్నాడు మనల్నే. కొంచెం ఈ మధ్య నాకు ఆ, బుద్ధి వచ్చింది అన్నట్లు. కాబట్టి ఈ బుద్ధిలో ఆ వాక్య భావాలు అర్థం చేసుకున్నాను కాబట్టి బుద్ధి ఉన్నట్లు మాట్లాడుతున్నా. మీరు కూడా బుద్ధి తెచ్చుకోవడం కోసం ఇక్కడికి నడిపించబడ్డారు. అర్థమైందా? మిమ్మల్ని తిట్టడానికో మిమ్మల్ని పాయింట్అవుట్ చేయడానికో కాదు. దేవుడు మిమ్మల్ని చాలా ప్రేమించాడు. ఎందుకు అంటే బుద్ధి తెచ్చుకోండి బాబు అనడానికి. ఎందుకు బుద్ధి తెచ్చుకోండి అనడానికే ఆయన వాక్య భావాన్ని చెబుతా ఉన్నాడు. నీకు నాకు ఆస్తిపాస్తులు ఇవ్వడానికి కాదు ఆయన.